ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్ పాస్, దివ్యాంగులకు సమాన అవకాశాలు ఎప్పుడు? ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రవాణా శాఖ మంత్రితో పాటు సంబంధిత అధికారులకు పీడబ్ల్యూడీ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కానూరు శంకర్రావు మరియు దివ్యాంగుల డిమాండ్. ఆగస్టు 15 నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరికీ ఉచిత బస్ పాస్ సౌకర్యాన్ని కల్పించనున్నట్లు ప్రకటించడం అభినందనీయం. ఈ చర్య మహిళా సాధికారతకు ఒక ముందడుగు అనడంలో సందేహం లేదు. అయితే, ఈ శుభ సందర్భంలో సదరం సర్టిఫికేట్లో 40% ఆపైన వైకల్యం కలిగిన దివ్యాంగులందరికీ కూడా అన్ని రకాల బస్సుల్లో, Palle Velugu, express, deluxe, super luxury వంటివి, ఉచిత బస్ పాస్ సౌకర్యం కల్పించాలని పీడబ్ల్యూడీ ఫెడరేషన్ కమిటీ దివ్యాంగుల అందరూ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, రవాణా శాఖ మంత్రిని, సంబంధిత కమిషనర్ మరియు డైరెక్టర్లను తీవ్రంగా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం దివ్యాంగులకు కొన్ని ప్రత్యేక బస్సుల్లో మాత్రమే రాయితీలు లభిస్తున్నాయి. ఈ పరిమిత సౌకర్యం వారి దైనందిన జీవితంలో అనేక ఇబ్బందులను సృష్టిస్తోంది. ఉపాధి, విద్య, వైద్యం వంటి అవసరాల నిమిత్తం ప్రయాణించాలంటే వారికి ఆర్థిక భారం పెరుగుతోంది. మహిళలకు ఉచిత బస్ పాస్ సౌకర్యం కల్పించిన తరహాలోనే, దివ్యాంగులకు కూడా ఈ సౌకర్యాన్ని వర్తింపజేయడం ద్వారా వారు సమాజంలో గౌరవంగా, స్వతంత్రంగా జీవించడానికి తోడ్పడుతుంది. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ దివ్యాంగులు వెలిబుచ్చుతున్న ప్రధాన డిమాండ్లు ఇవే. మహిళలకు కల్పించినట్లే, దివ్యాంగులకు కూడా అన్ని రకాల ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఎందుకు కల్పించడం లేదు? దివ్యాంగుల రవాణా అవసరాలను ప్రభుత్వం ఎందుకు విస్మరిస్తోంది? సమాన అవకాశాలు కల్పించడంలో దివ్యాంగులకు అన్యాయం జరుగుతోందా? దివ్యాంగుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందా, లేదా? ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, రవాణా శాఖ మంత్రి, సంబంధిత అధికారులారా, దివ్యాంగుల సమస్యల పట్ల మీకు సానుకూల దృక్పథం ఉందని ఆశిస్తున్నాం. వారి ప్రయాణ కష్టాలను గుర్తించి, మహిళలకు కల్పించిన విధంగానే అన్ని రకాల బస్సుల్లో ఉచిత బస్ పాస్ సౌకర్యాన్ని కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ నిర్ణయం రాష్ట్రంలోని వేలాది మంది దివ్యాంగుల జీవితాల్లో సానుకూల మార్పును తీసుకువస్తుందని విశ్వసిస్తున్నాం. తక్షణమే ఈ అంశంపై దృష్టి సారించి, సరైన నిర్ణయం తీసుకోవాలని పీడబ్ల్యూడీ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ తరపున కోరుతున్నాం.